బ్రహ్మముహూర్తం, లోకమంతా నిద్రలో ఉండగా ఒకరోజు మాత్రం దేవలోకంలో కూడా ఒక ప్రత్యేక నిశ్శబ్దం. ఆ రోజు సోమవారం. అశేషలోకాల పాలకుడు అయిన మహాదేవుడు ఈ రోజున తన భక్తుల ప్రతి శ్వాసను వినిపిస్తాడు అంటారు. పురాణాల్లో ఒక రహస్యం, చంద్రుడు శంకరుడి జతలో స్థానం పొందిన రోజు సోమవారమే. అందుకే ఈరోజు మన ఆశలు, మన గాయాలు, మన బాధలు అన్నింటినీ శివుడు చంద్రునిలా చల్లగా చేస్తాడు. సోమవారంలో చిన్న పూజ చేసిన, ఒక బెల్లం నీళ్లు సమర్పించిన శివుడు భక్తుడా నీపై నాకు ప్రేమ ఉంది అని చెప్పినట్టే. ఆ ప్రేమే మన కర్మలను కరిగిస్తుంది, మన మార్గాలను శుభంగా చేస్తుంది. ఈ రోజున మూడు పనులు చేసిన వారికి శివధయ అపారంగా లభిస్తుంది అంటారు. ఒక గుప్పెడు నీటితో లింగాభిషేకం, ఒక దీపం వెలిగించడం, ఒక మంచి సంకల్పం మనసులో పెట్టుకోవడం. అతడు పని కోసం కాదు, మన హృదయం కోసం చూస్తాడు. సోమవారంలో శివుడికి దగ్గరవడమంటే మనలోని భయం అగ్గిపోవడం, మనలోని ఆశ పెరగడం, మనలోని చీకటి తొలగిపోవడం. శివుడు ఆశీర్వదించే రోజు, మన హృదయం శివుడికి తెరుచుకునే రోజు అదే సోమవారం. ఓం నమః శివాయ ఒక్కసారి ప్రేమగా పలికితే ఎన్ని తుఫాన్లు ఉన్నా శివుడు మన పక్కనే ఉంటాడు. ఈ సోమవారం మీ జీవితాన్ని మార్చే ధైర్యాన్ని కోరుకోండి.